హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీషోలో రెండు శారీస్ అయితే తెప్పించాను. ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో రివ్యూ చూడండి. నచ్చితే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మన బడ్జెట్లో వచ్చాయి. అండ్ ఇప్పుడు ఈ శారీస్ ఎలా వచ్చాయి ఏంటి అనేది నేను బ్లౌజ్ పీస్తో సహా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరి తెలుగింటి అమ్మాయిలా కనిపించడానికైతే ఈ శారీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి లుక్ని ఇస్తుందన్నమాట ఈ శారీ అయితే. నేను తెప్పించిన ఈ టూ శారీస్ ఎలా ఉన్నాయో నేను ఇప్పుడు రివ్యూ అనేది ఇవ్వబోతున్నాను. ఇది ఈ శారీస్లలో మీకు ఏవైనా నచ్చితే ఖచ్చితంగా నాకు కలర్తో పాటు ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా నేను లింక్ ఇస్తాను. హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు, ఎటువంటి రిస్క్ అయితే లేదు. అండ్ రివ్యూ కూడా బాగా ఇస్తాను, ఎందుకంటే నేను ఏదైతే పిక్లో చూసానో ఆల్మోస్ట్ అలాగే వచ్చిందనమాట. అండ్ ఏదైనా డ్యామేజ్ వచ్చిందా, లేకపోతే బ్లౌజ్ పీస్ ఏదైనా మిస్టేక్ ఉందా, అండ్ బ్లౌజ్ పీస్ ఎన్ని పాయింట్స్ వచ్చాయి, ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఒక్కొక్కసారి వన్ మీటర్ అయితే ఇస్తారనమాట బ్లౌజ్ పీస్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే like and share, subscribe to my channel please. And ఇప్పుడైతే నేను ఈ టూ శారీస్ అనేవి ఓపెన్ చేస్తాను. అండ్ ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందా అనేది నేను క్లారిటీగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం శారీ అనేది ఓపెన్ చేసి. చలో ఇంకా ఓపెన్ చేసేద్దాం ఈ టూ శారీస్ ఎలా వచ్చాయి ఏంటి అనేది. First wine colour sari and yellow colour బార్డర్తో వచ్చేసింది ఈ శారీ. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ కార్తీక మాసంలో చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుందన్నమాట ఈ శారీ క్యారింగ్ చేస్తే. చాలా అంటే చాలా ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుంది ఈ శారీ అయితే. అండ్ ఎలా వచ్చిందో ఏంటి ఈరోజు చూసేద్దాం. ఓకే, మంచిగా వచ్చిందంటే మంచి రివ్యూ అనేది ఇద్దామండి ఈ శారీకి. ఓకే, శారీ చూసారా, వైన్ కలర్ చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. ఆల్మోస్ట్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ మొత్తం చెక్స్ డిజైన్తో వచ్చిందనమాట శారీ మొత్తం. ఇప్పుడు ఇదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది చూసారా, శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ కింద పెద్ద బార్డర్తో హైలైట్ అయితే చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. ఓపెన్ చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది.
చూస్తేనే అర్థమవుతుంది కదా, ఇదైతే పల్లో పాట అనమాట. పల్లో పాటకి కింద అయితే కుచ్చుళ్ళు అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసారా, పల్లో పాటకి అయితే మొత్తం కుచ్చుళ్ళు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తము వైన్ కలర్ కలర్ వైన్ కలర్తోని యాస్టీజ్గా మొత్తం పల్లో పాట అయితే కింద కుచ్చుళ్ళకైతే రావడం అయితే జరిగింది. చెక్స్ డిజైన్తో పల్లో పాట మొత్తం ఇలా అయితే వచ్చిందనమాట. యాజ్ యూజువల్లీ మొత్తం ఇంకా పైన అయితే ఫుల్ ఫుల్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. అండ్ కింద కూడా సేమ్ బార్డర్ అయితే రన్నింగ్లో అయితే ఇచ్చేసాడు. మొత్తం మధ్యలో ఇవి కుచ్చుల పాటుకైతే సేమ్ యాజ్గా ఇలాగే రావడం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. నిజంగా ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా ట్రెడిషనల్ లుక్ అనమాట. టెంపుల్కి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, లేకపోతే మ్యారేజెస్ అయినా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా చాలా అంటే చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. దీని మీదకి మగ్గం బ్లౌజ్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ శారీ మొత్తం ఇలాగే వచ్చింది. కింద పార్ట్ మాత్రం ఇలా వచ్చిందనమాట. కింద సేమ్ బార్డర్ వచ్చింది. చాలా యూనిక్గా ఉంది శారీ మాత్రం. చూసా అసలు ఎంత బాగుందంటే షైనింగ్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అయితే చాలా అంటే చాలా షైనింగ్గా ఉంది sari. And five and half meters అయితే శారీ అయితే రావడం అయితే జరిగింది. చాలా బాగుందండి లైట్ వెయిట్ అయితే శారీ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ అనమాట. చెక్స్ మోడల్లో అయితే లైన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. బ్లౌజ్ పీస్ అయితే ఎయిటీ సారీ ఎయిటీ పాయింట్స్ అయితే ఇచ్చాడు. చాలా బాగుందండి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కానివ్వండి, శారీ కానివ్వండి, ఆల్మోస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట ఈ శారీ. నిజంగా ఎంత బాగుందంటే లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసారా, కింద అయితే చెక్ పైన అయితే చెక్స్ మోడల్ అయితే ఇచ్చేసాడు. కింద వచ్చేసరికి బార్డర్ అనేది and light gold colour and గంధం కలర్ అనేది టచ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అంత ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చిందనమాట ఈ శారీకి. దీని మీదకి హైలైట్గా అయితే నాకు తెలిసినంత వరకు మగ్గం బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే డెఫినెట్లీగా నేను లింక్ అనేది షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. కావాలి అన్న వాళ్ళు మాత్రం కలర్ కాంబినేషన్తో సహా నాకు కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎందుకంటే కొంతమంది అవసరం లేదు ఎందుకు బయటికి వెళ్ళి తీసుకుంటాం అనుకుంటారేమో, అలాంటి వాళ్ళకైతే నో అబ్జెక్షన్. కాకపోతే ఏంటంటే మనకి బడ్జెట్లో కావాలి ఫ్రెండ్లీగా అనుకుంటే మాత్రం మీషో అయితే బెస్ట్ ఆప్షన్ అండి నాకు తెలిసినంత వరకు. ఆల్మోస్ట్ నేనైతే షాపింగ్ మొత్తము మీషోలోనే చేస్తానన్నమాట. ఒక్కోసారి రాంగ్ ప్రోడక్ట్ వచ్చినప్పుడు నేను రిటర్న్ పెట్టేస్తాను, మళ్ళీ రీఫండ్ అనేది వెంటనే పడుతుందన్నమాట, ఈ ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్లోనే. కొంతమందికి అనుకుంటారే క్వాలిటీ అంతా బాగోదు అని అనుకుంటారేమో. దీంట్లో మనం పెట్టే బడ్జెట్ని బట్టి కూడా క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు. క్వాలిటీని బట్టి ఆ క్లాత్ కూడా ఉంటుందండి, అది కూడా మనం గమనించాలి. ఇంకా ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే, నిజంగా చెప్తున్నాను సూపర్గా ఉందన్నమాట శారీ. అండ్ దీనికి మాత్రం మగ్గం వర్క్ బ్లౌజ్ పడితేనే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను దీని మీదకి మళ్ళీ మగ్గం వర్క్ బ్లౌజ్ తెప్పించి శారీ వేర్ చేసి చూపిస్తాను. అండ్ పీస్ కూడా మీరు బుట్ట హ్యాండ్స్ పెట్టేసుకొని హ్యాపీగా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది శారీ మగ్గం అయితే, కొంచెం అంటే గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట శారీకి కంపల్సరీ. ఇంకా మనకి ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దీనికైతే చిన్న లేస్ అనేది, మగ్గం లేస్ అనేది వేసుకుంటే అసలు మీరు ఎవ్వరు ఊహించరనమాట. అంత మంచి బడ్జెట్లో అండ్లో బడ్జెట్లోనే హై కాస్ట్ పెట్టి తీసుకున్నట్టుగా ఉంటుందన్నమాట శారీ అయితే. ఈ శారీ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకో శారీ ఎలా వచ్చిందో అది కూడా రివ్యూ అనేది ఇస్తాను. ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు దయచేసి ప్లీజ్. ఇప్పుడు సెకండ్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇదైతే నేను ప్లెయిన్ శారీ పెట్టాను, కాకపోతే డబల్ షేడ్ అనేది వచ్చిందనమాట శారీకి, టూ ఇన్ వన్ కలర్స్ లాగా. ఈ శారీ ఎలా వచ్చిందో నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఏదైనా మనం బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో త్రీ ఫోర్ శారీస్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువగా మనము వేర్ చేయం కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడే కొంచెం గ్రాండ్ లుక్గా ఉంటుంది శారీ అయితే. దీంట్లో అయితే బ్లౌజ్ పీస్ అనేది రావడం అయితే జరిగిందనమాట. సారీ, కవర్ అయితే చించేసాను. దీనికైతే సిల్క్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే సపరేట్గా వచ్చిందనమాట. Blouse piece first blouse piece అయితే పాయింట్స్ రావడం అయితే జరిగింది. బ్లౌజ్ పీస్ అయితే ఎయిటీ పాయింట్ అనమాట. దీంతో మనకు పని లేదు, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్ పీస్ అయితే యూజ్ చేయను. అండ్ శారీ చూసారా ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. నెమిలి పింఛన్ కలర్ ఇది. చాలా చాలా అసలు ఇదైతే రీస్టాక్ కోసం చాలా చాలా వెయిట్ చేశాను. డెఫినెట్లీ నేను ఇది తీసుకోవాలని చాలా గట్టిగా అనుకున్నాను. శారీ నాకు అంత బాగా నచ్చింది శారీ అయితే. మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనుకుంటే సడన్గా నాకు రీస్టాక్ అనేది రీస్టాక్ అనేది కనిపించింది. ఇంకా వెంటనే ఆర్డర్ చేసేసాను. ఇది కూడా నాకు ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట శారీ. అండ్ ఇది ఎలా ఉంటుందంటే శారీ జిమ్మి శారీ లాగా ఉంటుందన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. నిజంగా అంత బాగుంది శారీ మొత్తము. చూసారా, ప్లెయిన్ శారీ. దీనికి మనము ఈ ఈ శారీకి మనము పోల్ లేస్ వేసుకొని హ్యాపీగా మనము క్యారీ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, అసలు లుక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే, నిజంగా అంత బాగుంది శారీ. చూసారా ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగా నచ్చింది నాకు శారీ అయితే. క్యారింగ్ చేయడం చాలా ఈజీ, అసలు ఎంత బాగుందంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఏదైనా శారీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటాం, ఎలా వచ్చింది ఏంటి శారీ, ఎలా ఉంది నాకు శారీ అనేది చాలా చాలా ఆతృతగా ఉంటుంది. మీలో కూడా ఎంతమందికి ఇలాంటి ఎగ్జైట్మెంట్ ఉంటుంది చెప్పండి. దీంట్లోకైతే నేను వైట్ పోల్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. అది రావడానికి ఒక టూ ఫైవ్ డేస్ పడుతుందన్నమాట. అది వచ్చినప్పుడు ఎలా క్యారింగ్ చేయాలి దీని మీదకి అనేది నేను కంపల్సరీ బ్లాగ్ చేస్తాను. ఈ రోజుకైతే ఈ శారీస్ రెండు రివ్యూ అయితే ఇచ్చాను. ఈ శారీస్లలో ఈ రెండు శారీస్లలో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా నాకు కమెంట్ చేస్తే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా నేను లింక్ అనేది షేర్ చేస్తాను, వెళ్ళి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అంటే సారీ, ఈ శారీ నాకు ఎలా ఉంటుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ లాస్ట్ వరకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఒక వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మర్చిపోవద్దు. అండ్ శారీస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అందరికీ.